నారాయణాయ నమః, ఓం గోవిందాయ నమః. ఎన్ని నమఃలు చెబుతామో నా పూజ గబగబ గబగబా జరిగిపోతూ ఉంటాయి. అయితే ఇందులో ఏమిటి అర్థమో మనకు తెలియకుండా చేస్తున్నాం కనుక మనకి ప్రమాదం లేదు, కానీ లేకపోతే మరి మనం మిగలం. ఓం అనగానే ఒక్కసారి నేను స్వామి సర్వజగత్కారణమైన వాడా, సర్వజగన్ నియామకుడా, సర్వజగత్తుకి స్వామి, నీకే చెందినవాడను అని భగవానునితోటి ఈ ఆత్మకు ఏకత్వాన్ని రెండిటిని కలిపి ఒకటిగా చేర్చడానికి ఉపయోగిస్తుంది ఓం. వెంటనే మీకు ఏ దైవము ప్రీతి ఉంటే ఆ దైవము యొక్క గుణములలో ఒక గుణమును తెలియజేసే ఒక నామమును పలుకుతాం. నారాయణ, వాసుదేవ, కేశవ, మాధవ, ఏదో ఒక నామం, దానితో ఒక గుణం భావిస్తావు. ఆ భావించగానే వెంటనే ఆయా అని చివర పెడతాం. ఆయా అంటే కొరకు. కొరకు అనేది సంస్కృత భాషలో ఎక్కడ వాడుతారంటే చతుర్థి విభక్తి అంటారు దీనిని, కొరకు. దీనిని